దేవునికి స్తోత్రం కలుగునుగాక. అందరూ బాగున్నారా? మీరు అవిశ్వాసులతో జోడుగా ఉండకుడి. రెండో కొరింథీ ఆరు పద్నాలుగు. దీని అర్థం మనం క్రైస్తవులు కాని వారి మధ్యలో ఉండలేమని కాదు, కానీ క్రీస్తును ప్రేమించే క్రీస్తు బిడ్డలతో మాత్రమే మనం సన్నిహితంగా ఉండాలని దీని భావము. భక్తిహీనుల ప్రవర్తన దారి తప్పించును. సామెతలు పన్నెండు ఇరవై ఆరు. కాబట్టి మనము భక్తిపరులను స్నేహితులుగా ఉండేటట్లు చూసుకోవాలి. వీలైనంత వరకు నిజంగా రక్షించబడిన దేవుని బిడ్డల మధ్యలోనే నివసించేందుకు మనం ప్రయత్నం చేయాలి. ఇనుము చేత ఇనుము పదునగును, అట్లు ఒకడు తన చెలికానికి వివేకము పుట్టించును. సామెతలు ఇరవై ఏడు పదిహేడు. భక్తిపరులు మన ప్రవర్తనను పదును చేస్తారు, మనకు వివేకం పుట్టిస్తారు, మంచి మార్గంలో నడిచేందుకు మనలను ప్రభావితం చేస్తారు. తైలమును అత్తరును హృదయమును సంతోషపరచునట్లు చెలికాని హృదయంలో నుండి వచ్చు మధురమైన మాటలు హృదయమును సంతోషపరచును. సామెతలు ఇరవై ఏడు తొమ్మిదో వచనం.